Hit T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో ఎక్కడ చూసినా సరే ఎన్నికల వేడి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్సీ సీనియర్ నేత నర్తు రామారావు గారు మనతో ఉన్నారు. ఆయన్ని మరికొన్ని విషయాల్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ప్రస్తుతం ఇచ్చాపురం నియోజకవర్గంలో వైసీపీ బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి అనుకుంటున్నారు?
ఇచ్చాపురం నియోజకవర్గానికి వస్తే ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల్లో ఉన్నవి. ప్రతి ఒక్కరికి సంక్షేమం అంది అవసరం. ఇంతకుముందు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ఇటువంటి పరిపాలన ఏ రోజు ప్రజలు చూడలేదు. చిన్న స్థాయి నుండి వృద్ధుల వరకు ఎవరికి ఏం కావాలి, ఏం అవసరము, ప్రతి ఇంటికి ఏటి అవసరం, వాళ్ళ బతుకు తెరువు ఎలాగన్నది జగన్మోహన్ రెడ్డి అంతా చూసి ఆలోచించి అదే విధానంగా ఈ సంక్షేమ పథకాలు పెట్టి అందరికీ ఆదుకుంటున్నారు. ఇటు నుంచి ఎటు చూసినా ఖచ్చితంగా ఇది గెలుస్తాము. ఇప్పుడు ఇంతకుముందు నేను ఎనభై ఐదు నుండి ఈ పార్టీలో పనిచేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీలో చాలా కష్టపడ్డాం. అయితే ఒకప్పుడు ఇక్కడ టీడీపీ కొద్దిగా బాగున్న ఆ రోజుల్లో, కానీ ఈరోజు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, బలంగా ఉన్నాము, దానిలో నేను తేడా లేదని నా ఉద్దేశం.
ఒక అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని మీ ద్వారా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కానీ ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తలను ఉత్తేజపరచడం కానీ మీలాంటి సీనియర్ నాయకుల ద్వారా ఇక్కడ బలోపేతమైంది కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీది కీలక పాత్ర కాబోతుంది. అది ఏ విధంగా మీరు నెగ్గుకు రాగలరు?
ఇప్పుడు ఉదాహరణ మొన్నను ఎలక్షన్లో మొన్న ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి వన్ తొంభైకి తొంభై పర్సెంట్ మేమే గెలిచాం. పార్టీ బలంగా ఉన్నది కాబట్టి మనం గెలిచాం. నాలుగు మండలాల ఎంపీపీలు వైఎస్ఆర్ పార్టీ గెలిచింది, జెడ్పీటీసీలు నాలుగు వైఎస్ఆర్ పార్టీ గెలిచింది, అలాగే మున్సిపల్ చైర్మన్ కూడా వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. ఏ ఒకటో రెండో అర తప్ప మొత్తం మేమే గెలిచాం. బలంగా ఉన్నాం కాబట్టి గెలిచాం. ఆ బలంగా ఈరోజు మేము గెలుస్తామని నూటికి నూరు రూపాయలు మాకు నమ్మకం. దేనికంటే ఇచ్చాపురంలో రెడ్డిలకైతేనేమి, అలాగే మిగతా కులాలకైతేనేమి, ఎప్పటి నుండో ఈ జిల్లాలో యాదవులకి కొంతమంది ఓటంతవరకే వాడుకున్నారు తప్ప ఏ రోజు కానీ మాకు గుర్తించలేదు. ఈరోజు ఒక వెనకబడిన కులమని భావించిన యాదవులకు కూడా గుర్తించి మాకు ఒక ఎమ్మెల్యే స్థాయికి ఇచ్చి చట్టసభల్లో మాకు గుర్తించి ఒక అవకాశం ఇచ్చారంటే మరి ఆ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే ఈ పార్టీ గెలిపించడంలో ముఖ్య పాత్రలో పోషించి కష్టపడాలని నా ఉద్దేశం పడుతున్నాను. గెలుస్తాం.
ఇప్పుడు టీడీపీ గతంలో కన్నా ఇప్పుడు ఒకవైపు జనసేన పార్టీ, తర్వాత బీజేపీ పార్టీ కలిసి మొత్తం మూడు పార్టీలు కలిసి ఇప్పుడు రంగంలో ఎన్నికల దీంట్లో ఉన్నాయి, బరిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో వారిని ఏ విధంగా మీరు ఎదుర్కోగలరని అనుకుంటున్నారు?
ఇచ్ఛాపురంలో గుర్తిస్తే ఏ పార్టీకి ఆ ఓట్లు లేవు. నీకు ఇక్కడ జనసేన కన్నా మొన్న ఎంతో కొద్దిగా ఓట్లు పడ్డాయి, బీజేపీకి ఇంకో రెండు వేలు ఎన్ని ఓట్లు పడ్డాయి. ఇప్పుడు అవి కూడా ఉండవు. దేనికంటే ఏది ఎలాగున్నా సరే వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, ఈ రాష్ట్రంలో మళ్ళా జగనే పరిపాలిస్తాడని ప్రజలకి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఏది ఎలాగైనా నూట యాభై ఒకటి కాదు, ఇంకా నాలుగు సీట్లు కలిసినా కలుస్తాన లెక్కల్లో ప్రజలు ఉన్నారు, ప్రజల భావన ఉంది. ఎక్కడ చూసినా రాష్ట్రంలో మీరు చూడండి, జగన్ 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 అని జగన్ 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 అని ప్రజలు మోగుతున్నారు. మన అలాంటి టైంలో ఇంకా ఏదో ఇంకా మూడు పార్టీలు కాదు ఆరు పార్టీలు గెలిచినా కలిసినా ఎలా గెలుస్తారో వాళ్ళు చెప్పండి. అలా గెలలేమని తెలిసే కదా మూడు పార్టీలు కలుస్తున్నాయి. గెలిస్తే ఒక్కొక్క పార్టీ పోటీ చేస్తుంది కదా, ఒక్కొక్క పార్టీ అయితే వాళ్ళకి అడ్రస్ ఉండదని అనుకుంటారు. ఒకటి ఎన్ని చేసినా చంద్రబాబు నాయుడికి ప్రజలు నమ్మరు. ఎందుకంటే గతమంతా వదిలేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలకి చాలా మోసం చేశాడు. ఆరు వందల హామీలు అని చెప్పి ఒక్క హామీ కూడా అతను నెరవేర్చలేకపోయాడు. ఈ సంక్షేమ పథకాలు ఆ రోజు ఇవ్వచ్చును కదా, ఉన్నాయి కదా, ఇప్పుడు చేస్తానంటాడు. అప్పుడు నువ్వెందుకు చేయలేదు, ఎందుకు చేయలేకపోయావు? నీవేదో సీనియర్ నాయకుడినని, ఈ రాష్ట్రంలో తెలివైనడు అని, కొత్త రాష్ట్రమని నీకు ఇస్తే నువ్వు చేసింది ఏంటి? ఏమీ చేయలేకపోయావు, చేతులెత్తేసావు. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి చేశాడు, చేసి చూపించాడు ప్రజలకి. కాబట్టి జగన్ అంటే మనకు ప్రజలకే నమ్మకం. అతనే ఈ రాష్ట్రం పరిపాలిస్తేనే అది పెద్ద చిన్న తేడా లేకుండా అందరికీ న్యాయం జరుగుతుందని ప్రజల భావన మాత్రం ముందు ప్రజలు గెలిపిస్తారు.
ఇప్పుడు chandrababu naidu గారితో పాటు మూడు పార్టీలు ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేశారు. ఆ మేనిఫెస్టో మీద మీ మాట ఏంటి?
అలా మ్యానుఫ్యాక్చర్లో ఏది పెట్టినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మేము ఏది ఇస్తే అది ఇస్తాం, సంక్షేమ పథకాలు మేము ఇస్తాం, ఎట్టి పరిస్థితులు ఎవరికి ఎట్టి పరిస్థితులు ఇబ్బంది లేదు. నీవు సంక్షేమ పథకాలు తొమ్మిది నవరాత్రులు అని పెట్టాము, ఇస్తున్నాం, బాగానే సాగుతున్నాయి. ఏది ఎలాగున్నా ఇలాంటి కరోనా టైంలోనూ కూడా ప్రజలు ఇంటి నుంచి బయటకు లేని రాని రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి నుండి బయటకు వెళ్ళి మందులు అయితేనే, మనకి కావలసిన మెటీరియల్ అయితేనేమి, అది కావలసిన రైస్ అయితేనేమి అన్నీ ఏర్పాటు చేశారు. మరి మీకు తెలుసును, రెండు సంవత్సరాలు కరోనా చూసుకొని కూడా ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టున్నారు. ఏ ఒక్కటి ఆపకుండా నడిపించారంటే మన అతను మహానుభావుడు అనుకోవాలి, ప్రజలు భావిస్తున్నారు. ఆ రోజుల్లో రాజుల పరిపాలనలో శ్రీరామచంద్రుడు ఎలాంటి పరిపాలన ప్రజలకు ఇచ్చి ప్రజల్లో జేజేలు కుట్టించుకున్నారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంత ధర్మంగా మంచి పరిపాలన ఇస్తున్నాడని ప్రజలు నమ్ముతున్నారు. ఇలాంటి chandrababu naidu వంద మంది అయినా ప్రజలు నమ్మరు. చూసిందే అతని పరిపాలన చూశారు కాబట్టి నమ్మకం పోయింది ప్రజలకి. ఇప్పుడు అతను ఏది ఇస్తామనే నమ్మరు. ఇంటికి కేజీ బంగారం ఇస్తామనే నమ్మరు. నమ్మే పరి పరిస్థితుల్లో ప్రజలు లేరు. అది
ఇప్పుడు ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలనుకుంటే మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి, ప్రజల నాయకుడు, ప్రజలు దేవుడు అని భావిస్తున్నారు. అందులో నేను ఇంకో ఒకటిని. ఎందుకంటే ఏ రోజు ఈ జిల్లాలో యాదవులు రెండు లక్షల యాభై వేల మంది యాదవులు ఉన్నాం. ఏ రోజు మాకు గుర్తించి కనీసం ఒక టీడీపీలో ఒక ఎంపీపీ స్థానంలో మాకు గుర్తించలేదు. ఈరోజు సమాజంలో అక్కడ కాపు అయితేనేమి, కాళింగ అయితేనేమి, ఎలమ అయితేనేమి, యాదవులు నాలుగో స్థానంలో ఉన్నాము. మాకు ఈరోజు గుర్తించి ఈ జిల్లాలో ఇంత పోస్ట్ ఇచ్చి ఒక అసెంబ్లీ స్థాయికి మాకు తీసుకెళ్లారంటే మరి ఈ జన్మలో అతనికి మేము మర్చిపోము. అతనంటేనే మా అభిమానము, అతనంటే దైవంతో సమానమని మేము భావించి ఆ పార్టీకి మీ ఎల్లవేళలా కష్టపడతామని నేను మాటిస్తున్నాను.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలకు మీరేమని పిలుపునిస్తారు?
ఇచ్చాపురంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలు మీరు చూసిన chandrababu naidu పరిపాలన మీరు చూశారు, అది ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు మన ప్రభుత్వం ప్రజలకి అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు పెట్టి ఆదరిస్తుంది కాబట్టి మనం ఆ ప్రభుత్వాన్ని వదులుకోకూడదు. ఖచ్చితంగా గెలిపిస్తేనే మనం బాగుపడతాం, ప్రజలు బాగుపడతారు. ప్రతి పేదోడు అన్నం తింటాడు, అన్ని రకాలు అనుభవిస్తాడు. ఒకే ఒక ముక్కలో చెప్పాలంటే చాలామంది వెనకబడిన కులాలు అసలు చదవడానికి వాళ్ళకి స్తోమత లేక చదివించుకోలేక ఎంతమందో నిరుద్యోగులు ఈ పొద్దు ఒక ఉపాధి హామీకి ఒక వంద రూపాయలు కూలి దొరుకుతుంది రోజులు chandrababu naidu టైంలో తెచ్చి పెట్టేశాడు. కానీ ఈరోజు అది లేదు. ప్రతి ఒక్కడు సమానంగా ఉన్నాడు, సమాన హక్కులు. స్వాతంత్రం వచ్చిన తర్వాతన ఎప్పుడా ఎప్పుడా అన్నందుకు ఈ రోజుకి మంచి రోజులు ప్రజలు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి అందరికీ ధనవంతులు లేదు, పేదోడు లేదు, చదువులను కానీ విద్యలను కానీ అభివృద్ధిలో కానీ అందరూ సమానంగా ఉన్నారు, సమానంగా చేయగలిగాడు జగనన్న. కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు, గెలుస్తూ తీరుతాము. తర్వాత ప్రజల్లో అందరిలో అభిమానం ఉన్నది కాబట్టి మనం ఎవరు ఆపడానికి ఏం లేదు. ఇప్పుడు అందరికీ ఫ్యాన్ గుర్తు ఓటేసి ఇచ్చాపురంలో కూడా కాదు, జిల్లాలో కాదు, అన్ని నియోజకవర్గాల్లో యాదవులు ఉన్నాం. మేము రెండు లక్షల యాభై వేల మంది ఈ జిల్లాలో ఉన్నాము. నా మా నాయకుడు కూడా ఒకసారి అసెంబ్లీ టైంలో నాకు చెప్పారు, జిల్లా చూడు నీవు ఇచ్చాపురం చూడు అని చెప్పారు. ఎందుకంటే జిల్లాలో మా వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఇరవయో పాతిక వేల మంది ఉన్నారు మా వాళ్ళు. అన్ని నియోజకవర్గాలు తిరిగి పదికి పది గెలిపించడానికి నా కృషి ఉంటుంది. మా యాదవులు అందరం కలిసి ఐక్యంగా మరి విజయాన్ని సాధిస్తాము. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిపించడంలో మా సహకారం పూర్తిగా ఉంటుందని నేను మనవి చేసుకుంటాను. రాష్ట్రంలో ఐదు కోట్ల మంది తీసుకుంటే ఇంచుమించు డెబ్బై లక్షల పైన యాదవులే ఉన్నారు. అయితే యాదవులకి ఇప్పుడు లేని స్థానాలు రాష్ట్రంలో కల్పించారు. కాబట్టి నేను కూడా ఎన్నో జిల్లాల్లో మీటింగ్లో అయితే కూడా తిరుపతిలో యాదవ సంఘాలు కూడా నాలుగైదు సార్లు మీటింగ్ పెట్టాము. ఆ మీటింగ్కి మేము వెళ్ళాము. మరి మనకి గుర్తింపు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో యాదవులని గుర్తింపు వచ్చింది. కాబట్టి అందరం కష్టపడి మరి జగనన్న గెలుపుకి మనం కృషి పడదాం, అందరము కష్టపడి గెలిపించుకుందామని మాట్లాడుకున్నాం. అదే ప్రకారంగా ఈ రాష్ట్రంలో ఎక్కడున్న యాదవులైనా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని మా కులం నాయకులకు కూడా అందరికీ నేను మనవి చేసుకుంటానను, తెలియపరచుకుంటున్నాను.
ఇది మనతో నర్తు రామారావు గారు పంచుకున్నది. ఖచ్చితంగా రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్న యాదవులు అంతా కూడా ఆయన మీద ఎనలేని అభిమానాన్ని, ప్రేమానురాగాలను చూపుతూ రానున్న ఎన్నికల్లో విజయాన్ని అందించే దిశగా మేము కృషి చేస్తామని మనతో తెలియజేశారు. రమేష్ కుమార్తో కెమెరామ్యాన్ సాయితో ఇచ్చాపురం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.